హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎప్పుడూ ఒకే విధమైన టిఫిన్ కాకుండా ఇలా శనగలతో దోశ వేయండి. తాంబూలానికి వెళ్ళిన శనగలతో ఏం చేయాలని ఆలోచించకుండా ఇలా దోశలు వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు శనగలని నాలుగైదు గంటలు నానబె నానబెట్టుకోవాలి. లేకపోతే రాత్రి అయినా నానబెట్టుకుని ఉదయాన్నే టిఫిన్ ప్రిపేర్ చేసుకోవచ్చు. శనగలు బాగా నానితేనే మనకి మంచిగా దోశలు వస్తాయి. శనగలు ఇలా నానిన తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ శనగల్ని ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఎన్ని పడతాయో అన్ని శనగలు వేసుకుని ముందుగా కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఈ శనగలు దోశ రుచి చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా చేసుకునే దోశ ఇడ్లీ కాకుండా ఇలా శనగలతో కూడా దోశలు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేసి మిక్సీ పట్టుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గరిటెడు బియ్యపిండి వేస్తున్నాను, దోశలు బాగా రావడం కోసం. ఇంచుమించుగా రెండు స్పూన్లు ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. ఈ కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని దీన్ని కూడా మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా రుబ్బిన పిండిని ఒక బౌల్లోకి తీసుకుని ఆ మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగి ఆ వాటర్ను కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుని పిండి అనేది మనకి దోశల పిండి ఏ రకంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యానం పెట్టుకుని బాగా వేడైన తర్వాత కొంచెం నీళ్ళు చిలకరించుకుని క్లాత్తో కానీ పేపర్ నాప్కిన్తో కానీ శుభ్రంగా తుడిచేసుకుంటే మనకి దోశలు అతుక్కోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు రెండు గరిటెల పిండిని వేసుకొని మనం దోశలు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్న తర్వాత చుట్టూ పైన ఆయిల్ వేసుకుని మంచిగా ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. నేనైతే ఒకవైపే కాలుస్తున్నానండి, మీరు ఇష్టమైతే రెండు వైపులా కాల్చుకొని తీసుకోవచ్చు. ఈ విధంగా ఎర్రగా అయ్యే వరకు వేపుకుని తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, నేను చెప్పానని కాదు, ఒకసారి ట్రై చేయండి. రుచి మటుకు చాలా బాగుంది. ఏ చట్నీతో అయినా సరే ఈ దోశని తినవచ్చండి. టమాటా చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ ఏదైనా బాగానే ఉంటుంది. ఇలాగ దోశని ఇలా కాల్చుకొని తీసుకోవాలి. ఈ విధంగానే మళ్ళీ నీళ్ళు చిలకరించుకుని క్లాత్తో తుడుచుకుని దోశ వేసుకోవాలి.
ఈ విధంగానే మీకు ఎన్ని దోశలు కావాలితే అన్ని దోశలు వేసుకుని తీసుకోండి. దోశ వేసేటప్పుడు మటుకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశ వేసుకుని నూనె వేసుకుని ఎర్రగా కాల్చుకోవాలి. చాలా సులువుగా టేస్టీగా ఈ శనగల దోశను ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.